భూమాతాకి గోమాతాకి
జై, జై.
భూమిని గోవుని రెండూ రక్షించుకోవాలి. అందుకే మన పెద్దలు పాడి పంట అన్నారు. ముందు పాడి చెప్పారు. పాడి అంటే ఆవులు, గేదెలు, అవన్నీ ఇళ్లల్లో ఒక ఏమంటారు, ఒక భాగం, పార్ట్ ఆఫ్ the family. మీరు పాత ఫోటోలు చూడండి, రైతు అటు ఇటు ఇందాక మనం ఎడ్లు చూసాం కదా, అలా ఎడ్లు అటు ఇటు ఉండి వాళ్ళు పట్టుకుని ఫోటోలు తీసుకున్నారు. నేను గుంటూరు జిల్లాలో ఇప్పటికీ కొన్ని ఫొటోస్ చూసా. మా నాన్నగారు చెప్పేవారు, పొలంలోకి వెళ్ళాలిరా, వెళ్తే పొలం మనతో మాట్లాడుతుంది అన్నారు. ఏమిటో సెంటిమెంట్ అనుకుంటా మనం, పొలం మనతో మాట్లాడడం ఏమిటి అంటే అది ఎలా ఉందో మనకు తెలుస్తుంది అని. వ్యవసాయం ఎవరికో అప్పచెప్తే ఇంకా అది ఎగసాయం అనేవారు తిరుమలరా. ఎవరికో అప్పచెప్పకూడదంట, రైతు చేయాలి. చాగంటి గారు కూడా చెప్తారు, ఎవరైనా ఒక వ్యక్తి ఏదైనా భూమిని కొనాలి అంటే తన కాళ్ళతో తొక్కి చూసుకోవాలి. వాడు చెప్పాడా, సరే, అలా అని చేయకూడదు. అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం వేరనుకోండి, ఇక్కడ వ్యాపారం సంగతి కాదు. ఆ మట్టి టచ్ అవ్వాలి. చూడండి, ఇది ప్యూర్గా మట్టి కాకపోయినా ఇన్ని రాళ్ళున్నా వీళ్ళు వ్యవసాయం చేస్తూ, నేను మళ్ళీ నీళ్లు ప్రాబ్లం ఉంది, అంతా వర్షపాతమేనాయా?
వర్షం, బోర్ వాటర్.
బోర్ బోర్ వస్తుంది. బోర్ ఎంత లోతులో పడుద్ది?
వర్షం 350 అట్లా పడుతుంది.
పర్లేదు,
350, 400 అడుగు.
కొన్ని చోట్ల 500 కూడా పడట్లేదు. అన్నమయ్య అంటాడు ఓ పాటలో, నీ వలన కొరతే లేదు మరి నీరు కొలది తామరవు, ఆ వలన భాగీరథి దరి బావుల ఆ జలమే ఊరిన ఎటులు. భాగీరథి దరి బావుల ఆ జలమే ఊరిన ఎటులు. ఏమిటో ఏమర్థమైంది? భాగీరథి అంటే ఏమిటి?
గంగా నది. గంగా నది.
భాగీరథి అంటే గంగ కదా. అక్కడ బావి తవ్వారనుకోండి,
నేను కూడా మట్టి
ఇన్నేళ్ళు వచ్చాను కానీ ఎప్పుడు కాళ్ళతో స్పర్శించలేదు స్వామి.
క్యాప్చర్ ఎప్పుడు ఇలా
మొదటిసారి మీరు చెప్పారు, మొదటిసారి ఇది.
అంతేనా?
ఇన్నేళ్ళు వచ్చాను కానీ
అయ్యో అయ్యో, కాళ్ళతో టచ్ చేయాలి సార్.
ఎప్పుడూ చేయలేదు.
అయ్యో చెప్పులతో అంటే తప్పదు కాబట్టి చెప్పులు వాడాం.
చెప్పులతో వచ్చాను కానీ ఎప్పుడు కాళ్ళతో నడవలేదు ఎప్పుడు.
మేము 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 చిన్నప్పుడు నాన్నతో పొలానికి వెళ్తే చెప్పులు అక్కడ గట్టు మీద వదిలేసేవాళ్ళం. చిన్న బండి కదా, నాన్నగారు లోనా లేకపోతే ప్యాంతర్ ఏదో బండి మీద వెళ్ళేవాళ్ళం. చెప్పులు అక్కడ వదిలేసి పొలంలో దిగేది. పిండి అంటారు, ఎరువు చల్లడం నాన్నతో పాటు ఏదో చేసేవాళ్ళం. అలా మట్టి టచ్ అవ్వాలి సార్. ఇది సార్ అసలు మన లైఫ్ ఇది కదా సార్, మన లైఫే ఇది కదా సార్, ఇది లేకపోతే ఏం లేదు కదా సార్. అందుకే చూడండి, మనం భూమి తల్లి అంటాం, భూమాత అంటాం. ఈ మట్టి వాసన పులకించిపోతుంటాం. సినిమాలు చూస్తుంటాం, బాగా కొట్టేది మ్యూజిక్ అంటుంటాం. కానీ ఈ మట్టి వాసన బాల్యం నుంచి అనుభవిస్తే అటాచ్మెంట్ ఉంటుంది. హే what is this లేక ఆ డైలాగులు వస్తాయి. అందుకే నేను ఎవరన్నా పేరెంట్స్ చెప్తాను, వాళ్ళు మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఇంట్లో పనులన్నీ చేయించండి. బాగా చదువుకో, బాగా చదువుకో వద్దు, బాగా చదువుకుని వీళ్ళని తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో పెడతారు అంతే. అదే జరిగేది. అమ్మ వెనకాల అన్ని పనులు చేయాలి, మగపిల్లోడు చేయాలి, ఆడపిల్ల చేయాలి. చెయ్యాలి. చెయ్యకపోతే ఏమవుద్దంటే ఇది మనకు సంబంధం లేని పని అనుకుంటారు వాళ్ళు. నువ్వు చేసుకో మేము నాకు తెలదు అంటుంటారు. మా అమ్మ ఏం చెప్పిందో అన్నీ చేసేవాళ్ళం. బట్టలు ఉతకడం, ఆరేయడం, తేవడం, అమ్మ వడియాలు పెడితే మేము పెట్టడం, అమ్మ పచ్చళ్ళు పెడితే మామిడికాయల సీజన్లో అవి తొక్కలు తీయడం, ముక్కలు చేయడం, అమ్మ చెప్పినవన్నీ అన్నీ చేసేవాళ్ళం. అంట్లు తోమడం, పేడ తేవడం, అన్నీ. పొలంలో మా ఇంటి వెనకాలే ఉండేది కొంత, ఆ చిన్న స్థలంలో ఇలా మిరప వేసేవారు, పత్తి వేసేవారు, అరటి, బెండకాయ, దొండకాయ ఏవో అమ్మతో నాన్నతో పాటు మేము అలా సాయంత్రం పూట స్కూల్ నుంచి వచ్చాక కోసేవాళ్ళం, లేదా పొద్దున్న స్కూల్కి వెళ్ళేవాళ్ళం. అట్లా అటాచ్మెంట్ ఉండాలి మట్టితో, ఖచ్చితంగా అటాచ్మెంట్ ఉండాలి. అందుకనే స్వామి వివేకానంద అన్నాళ్ళు అమెరికా నుండి వచ్చాక వచ్చిన వెంటనే ఏం చేశారు? భూమిని మొక్కారు. ఎందుకంటే మన మాతృభూమి ఇది, మట్టి కాదు మన అమ్మ, ఇది మట్టి కాదు మన అమ్మ, ఇది మన భావన. అందుకనే పొద్దున్న నిద్ర లేచాక మనం అమ్మ క్షమించమ్మా, మాకు ఇంకో దిక్కు లేదు, నీ మీద కాలు పెట్టాల్సి వస్తుంది అని క్షమాపణ అడుగుతాం.
వసన.
సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. నడవాలి సార్, ఖచ్చితంగా ఈ మట్టిలో నడవాలి. ఆరోగ్యపరంగా కూడా ఇలా మట్టిలో నడిస్తే మన శరీరంలోకి చాలా వెళ్తాయి సార్
ఆ మాల ఉద్దేశం అదే కదా స్వామి.
కదా. మరి బాగా చెప్పారు. చెప్పులు లేకుండా
చెప్పులు లేకుండా చేసేది ఆ మాల ఉద్దేశం అదే కదా.
కనీసం ఆ 42 రోజులు ఉండమనేది అదే
ఉండమని అదే. ఒంటిపూట భోజనం, చెప్పులు లేకుండా.
హెల్త్కి సంబంధించి చాలా ఉంటాయి స్వామి.
కాదండి. మన సాంప్రదాయం ఏదైనా ఆరోగ్యం, అందులో ఆనందం, అందులో ఆధ్యాత్మికత, అన్నీ కలగలిపినది ఆరోగ్యం, ఆధ్యాత్మికత, ఆనందం, ఇవన్నీ కలిసినటువంటిదే భారతీయ సనాతన వైదిక ధర్మం. అది సనాతన ధర్మం, హిందూ ధర్మం, వైదిక మతం ఏ పేరుతో పిలిచినప్పటికీ కూడా. అందుకని వీటిని మనం కాపాడుకోవాలి. మట్టిలో మనం అమ్మని చూడగలడానికి కారణం ఏంటంటే మనల్ని పోషిస్తుంది. ఏమండి, ఇందులో ఈ మట్టిలో మిరప వేశారు, వచ్చింది కదా. ఈ పక్కనే మీరు ఒక బొబ్బాస్ పెట్టండి, బొప్పాయి వస్తుంది. మ్యాంగో పెట్టండి వస్తుంది. కొబ్బరి పెట్టండి వస్తుంది. తీయని కొబ్బరి నీళ్ళని ఇస్తుంది ఇది. ఒక సపోటాని ఇస్తుంది, ఒక టమోటాని ఇస్తుంది, ఒక మామిడిని ఇస్తుంది, ఒక మిరపని ఇస్తుంది. ఏదైనా ఇచ్చే శక్తి కలిగింది, ఏదైనా తీసుకోగలిగే శక్తి కలిగింది.
స్వామి ఆయన మా బాబాయి పేరు సుబ్బారావు.
సార్ హరే కృష్ణ సార్, హరే కృష్ణ. ఇది ఆపేసి మనం మాట్లాడుకుందాం సార్.
మన